Hello guys, welcome back to me Naveen Chennuri. Last వీడియోలో మనం HMPV virus అంటే ఏంటి, అది ఎలా ఒకరి నుంచి ఒకరికి సోకుతుంది, అది రాకుండా మనం ఎలా ప్రికాషనరీ మెథడ్స్ తీసుకోవాలి, పబ్లిక్ ప్లేసెస్లో ఎట్లా బిహేవ్ చేయాలి, సోషల్ డిస్టెన్సింగ్ ఎలా మెయింటైన్ చేయాలి అనేది మాట్లాడుకున్నాం. అయితే మనం లాస్ట్ వీడియో చేసేసరికి ఇండియాలో ఏ కేసెస్ రికార్డ్ అవ్వలేదు. చైనాలో మాత్రం కొంచెం పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. ప్రాణాపాయ స్థితి ఎంతవరకు ఉందన్నది తెలియకపోయినప్పటికీ కొంచెం ఆ వైరస్ సోకుతున్న వాళ్ళ కౌంట్ అయితే పెరుగుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. అయితే రీసెంట్గా ఇండియాలో ఫస్ట్ అఫీషియల్ కేస్ రిపోర్ట్ అయినట్లుగా సమాచారం అందుతుంది. అది కూడా బెంగళూరులో ఒక 8 months బేబీకి ఈ HMPV virus లక్షణాలు ఉన్నట్లు వాళ్ళు గుర్తించారు. ఓ ప్రైవేట్ ల్యాబ్లో టెస్ట్ చేసినప్పుడు ఈ HMPV virus ఆ బేబీకి ఉన్నట్లుగా వాళ్ళు గుర్తించడం జరిగింది. అదే విషయం కర్ణాటక గవర్నమెంట్ అఫీషియల్గా సెంట్రల్ గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అయితే ఈ ప్రైవేట్ ల్యాబ్లో చేసిన టెస్ట్ మీద వాళ్ళకి నమ్మకం ఉందని గవర్నమెంట్ ల్యాబ్లో చేయాల్సిన అవసరం లేదన్నట్లుగా ప్రస్తుతానికి తెలుస్తుంది. లేదంటే ఈ గవర్నమెంట్ ఏవైతే కోవిడ్ సెంటర్స్ ఉన్నాయో అక్కడ మరొకసారి టెస్ట్ చేయడం ప్లస్ జీనోమ్ సీక్వెన్సింగ్ చేయడం ద్వారా ఈ HMPV virus అనేది యాక్చువల్గా చైనాలో ఉన్న స్ట్రెయిన్ ఇక్కడ ఇప్పుడు ఇండియాలో రికార్డ్ అయిన స్ట్రెయిన్ సేమా లేకపోతే డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ HMPV అనేది తెలియాల్సిన పరిస్థితి అయితే ఉంది. అది జీనోమ్ సీక్వెన్సింగ్ చేస్తే తప్ప తెలిసే అవకాశం లేదు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే డాక్టర్స్ చెప్పేదాని ప్రకారం కొన్ని డికేట్స్ అంటే కొన్ని దశాబ్దాలుగా ఇండియాలో ఇటువంటి వైరస్ లక్షణాలు అయితే కనిపిస్తూనే ఉన్నాయి. ఇది రెగ్యులర్గా ఉండేటువంటి ఒక కేసే, ప్యానిక్ అవ్వాల్సిన పరిస్థితి లేదని చెప్పేసి డాక్టర్స్ అయితే చెప్తున్నారు. But at the same time they are suggesting to మన ప్రోటోకాల్ ఏదైతే ఉందో, మనం కోవిడ్లో ఫాలో అయిన ప్రోటోకాల్, సోషల్ డిస్టెన్సింగ్ మెయింటైన్ చేయడం, హ్యాండ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవడం, ఇట్లాంటి కొన్ని ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవడం ద్వారా మనల్ని మన కుటుంబ సభ్యుల్ని మనం సేఫ్ చేసుకోగలుగుతాం. సో దయచేసి అటువంటి ప్రికాషన్స్ని అయితే తీసుకోవడం స్టార్ట్ చేయండి. క్రౌడ్ ఎక్కువగా ఉన్న ప్లేసెస్కి కొంచెం అవాయిడ్ చేయటం, ఎవరైనా దగ్గుతున్నా తుమ్ముతున్నా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయటం. Prevention is better than cure, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, prevention is better than cure. So మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రస్తుతానికి అది ప్యానిక్ అవ్వాల్సిన పరిస్థితి లేదు. సెంట్రల్ గవర్నమెంట్ అఫీషియల్ రిపోర్ట్ అయితే మరి కాసేపట్లో వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదేమైనప్పటికీ ఇండియాలో ఫస్ట్ కేస్ బెంగళూరులో రిపోర్ట్ అయినట్టుగా మనకు తెలుస్తుంది. ఈ స్ట్రెయిన్ ఆ స్ట్రెయిన్ ఒకటా కాదా అన్నది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ స్ట్రెయిన్ని బట్టే దాని యొక్క దాని ఎంత శాతం ఎక్కువ మందికి ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది, లేకపోతే దాని సివియారిటీ ఏంటనే అంటే మల్టిపుల్ క్యారెక్టరిస్టిక్స్ ఆ టెస్ట్ జరిగిన తర్వాత మనకు తెలుస్తాయి. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఈ ఒక్క కేసే నమోదైంది. అట్ the same time ఆ 8 months baby ఇప్పటివరకు ట్రావెల్ హిస్టరీ ఏం లేదు, తను ఎక్కడికి ట్రావెల్ చేయలేదు. సో తను ఇంటి దగ్గరే ఉన్నప్పుడు ఈ వైరస్ రావడం అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఎవరో ఒకరు క్యారీ చేస్తేనే ఆ పాపకు వచ్చి ఉండే అవకాశం ఉంది, లేదా న్యాచురల్గానే ఈ క్లైమేటిక్ కండిషన్స్ వల్ల ఎప్పుడు వచ్చే న్యూమోనియా మ్యూటేషన్ వల్ల అలా కూడా జరిగే అవకాశం ఉంది. కంప్లీట్ డీటెయిల్స్ అయితే త్వరలో మనకు అందుతాయి. అంటిల్ then మనమైతే ప్రికాషన్స్ తీసుకొని సేఫ్ సైడ్ ఉందాం. Until then stay tuned to Naveen Chennuri. Let's keep watching for more updates.